ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
అరకులో అపర కాశ్మీర్ అల్లూరి జిల్లా అరకులో పెరిగిపోతున్న చలి తీవ్రత. 7 డిగ్రీల రాత్రి ఉష్ణోగ్రత నమోదు. ఇప్పుడు అరకులో చలి కురుస్తూ అపర కాశ్మీరాన్ని తలపిస్తోంది. తెల్లవారుజామున 4 గంటల నుంచే మంచు దట్టంగా కమ్మేసి రోడ్లు కనబడని పరిస్థితి. మోటార్ సైకిళ్లపై ప్రయాణించే వారికి చేతులు గడ్డకట్టించేంత చలి. పట్టపగలే వాహనాలన్నీ లైట్లతోనే ప్రయాణిస్తున్నాయి. దట్టమైన పొగమంచుతో రోడ్లపై వాహనాలు గంటకు 10 నుంచి 15 కిలోమీటర్ల వేగంతోనే ముందుకు సాగుతున్నాయి. పర్యాటకుల వాహనాలు ఉదయం స్టార్ట్ కావటానికి కూడా అవస్థలు పడుతున్నారు. స్థానికులు కూడా చలిధాటికి ఉదయాన్నే టీ దుకాణాలు, చిల్లర దుకాణాలు తెరవలేకపోతున్నారు. హోటళ్లలో, రిసార్టుల్లో హీటర్లకు డిమాండ్ పెరగటంతో రేట్లు, రెంట్లు, అదనపు ఛార్జీలు వసూలు చేస్తున్నారు. రైతులు పర్వత ప్రాంత గ్రామాల్లో పశువులను, గొర్రెలను, మేకలను బయటకు తీసుకెళ్లలేక ఎండ వచ్చేంత వరకు శాలల్లోనే ఉంచుతున్నారు. చలి కారణంగా గందరగోళం చెందిన కోతులు, అడవి జంతువులు గ్రామాల దారిబాట పడే పరిస్థితి. పంట పొలాల్లో ఉదయపు మంచునీటి బిందువులుగా మారి పంటలకు నష్టం కలిగించే అవకాశం. చిన్న చిన్న హోటల్లో బొగ్గులతో కుంపట్లు వెలిగించి పగటిపూట కూడా చలికాలం నుండి రక్షించుకునే దృశ్యాలు. స్థానికులే కాక ధైర్యం చేసి బయటకు వచ్చిన పర్యాటకులు మందంగా కమ్మిన మంచులో ఫోటోలు తీస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. భారీ చలికి చాలా చోట్ల పైపుల్లోని నీరు గడ్డకట్టే స్థాయికి చేరినట్లు ప్రజలు చెబుతున్నారు. చలి ప్రభావంతో ఊపిరితిత్తులు, వాంతులు, జ్వరం, దగ్గు సమస్యలు పెరిగే ప్రమాదం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్యశాఖ సిబ్బంది తెలుపుతున్నారు. పెరిగిన చలితో సాయంత్రం 5 గంటలకి గ్రామాల కూడళ్లు, బజార్లు, రోడ్డు ఖాళీ అవుతున్నాయి. ఆహారం వండే మహిళలు పొయ్యి దగ్గరే ఎక్కువసేపు గడిపేస్తున్నారు. పర్వతాలపై తెల్లటి మంచు పొరతో కప్పబడటంతో అరకు మొత్తం అపర కాశ్మీరాన్ని తలపిస్తోంది. చలి తీవ్రత పెరగటంతో ఉలెన్ దుస్తులు, కోట్లు, గ్లౌజెస్, హెడ్ క్యాప్స్ను దుకాణాలకు డిమాండ్లు పెరిగింది. తమ వ్యవసాయ ఉత్పత్తులు మోసుకొచ్చే పరిస్థితి రైతులు, కొనుగోలుదారులు ఆలస్యంగా వస్తుండటంతో వేచి చూడాల్సిన పరిస్థితి. ఉద్యోగాలకు, పనులకు వెళ్లే కార్మికులు, కార్యాలయాలకు వెళ్లే ఉద్యోగులు, పాఠశాలకు వెళ్లే బాలు వీలైనంత ఎక్కువ చలి దుస్తులు ధరించి ఎలాగోలా తమ గమ్యస్థానాలు చేరుకుంటున్నారు. గత 20 సంవత్సరాల్లో ఎప్పుడూ ఇంత చలిని చూడలేదని స్థానికులు అంటున్నారు.